అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటంటే మన ఆశ్రమంలో కొన్ని పనులు చేద్దామని అయితే అనుకుంటున్నాను. అంటే కొంచెం డెవలప్మెంట్, అంటే ముందులా ఇప్పుడు కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి కదా, తాత వాళ్ళు అవ్వ వాళ్ళు కానీ కొంచెం ఇబ్బందులు అయితే పడుతున్నారు. అవి క్లియర్ చేసి మనం అయితే కొన్ని పనులు అయితే స్టార్ట్ చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎందుకు స్టార్ట్ చేయలేదు ఇన్ని రోజులు, ఎందుకైతే ఇంత లేట్ చేసాము అంటే మనం ఎప్పుడో స్టార్ట్ చేయాల్సింది, కాకపోతే మన ఆశ్రమం రోడ్డుకి వెళ్ళిపోతుందని అయితే మీకు చెప్పాను నేను ముందు వీడియోలో తెలియజేశాను కదా. సో అందుకోసం అయితే డిలే చేశాము. ఇప్పుడైతే మనం రోడ్డు వాళ్ళ దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే పర్మిషన్ అయితే తీసుకున్నాము. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ మనకి ఇంకా ఇక్కడే ఉంటాం. వన్ అండ్ హాఫ్ ఇయర్ మనం ఇంకా ఉండాలి కాబట్టి మనమైతే టెంపరవరీగా ఏదైనా కొన్ని పనులు అయితే చేయడానికి స్టార్ట్ చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. మనం అవి స్టార్ట్ చేసే ముందు మన పెద్దలు అవ్వ తాతలు ఉన్నారు కదా, వాళ్ళనైతే ఒకసారి సజెషన్ అయితే అడుగుదామని చెప్పి నేనైతే ఈ వీడియో తీయడానికి కారణం అయితే అదే. ఇప్పుడు పెద్దవాళ్ళని అయితే ఒకసారి అడుగుదామని అయితే నేను అనుకున్నాను. వాళ్ళకి అడిగే ముందు ఆ పనులు ఏంది అని వాళ్ళకు కూడా నేను తెలియజేసి మళ్ళీ వాళ్ళ నిర్ణయం అయితే నేను కనుక్కుందామని అయితే అనుకుంటున్నాను. తాత వాళ్ళకి అవ్వ వాళ్ళకి చాలా ఇష్టమైన పనే ఫస్ట్ నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నా. అదేదో మీకు ఏమైనా ఐడియా ఉందా ఏం స్టార్ట్ చేద్దామని?
లేదు.
మాకు
ఏం చేస్తావు
తెలియదు.
తెలీదు.
స్వామి, మాకు తెలియదు కదా.
తెలీదా? మీరు రోజు బాధపడతారే ఆ విషయంలో,
మాకు తెలీదు.
మాకు తెలీదు.
తెలీదా?
ఆ, ఆ.
ఇప్పుడు నేను చెప్తున్నా కదా, అవ్వ వాళ్ళైతే ప్రతిరోజు పాపం అన్నం తినాలంటే చాలా బాధపడుతున్నారు. అంటే ఏదో కూరలు బాగాలేకనో అమ్మ అన్నం బాగాలేకనో కాదు, కూర్చోవడానికి చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే బెడ్ మీద తినకూడదని అయితే మేము కొంచెం చెప్తుంటాం కాబట్టి దానివల్ల చాలా బాధపడుతున్నారు. అలాగే మన యూట్యూబ్ లో వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు కామెంట్స్ అయితే చేస్తున్నారు, సార్ వాళ్ళకి డైనింగ్ టేబుల్ అయితే అరేంజ్ చేయొచ్చు కదా, పెద్దవాళ్ళ కింద కూర్చోలేకపోతున్నారు, మోకాళ్ళ నొప్పులు ఉంటాయని అయితే చెప్తున్నారు. కరెక్టే, నిజమే అది. మేము కూడా ఎందుకు డిలే చేసామంటే చెప్పాను కదా, రోడ్డు విషయం వల్ల అయితే మేము డిలే చేసాం. కాకపోతే ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందని ఒక ఆశతో మేమైతే ఇప్పుడు ఒక డైనింగ్ టేబుల్ అయితే ఏర్పాటు చేయాలని అయితే అనుకున్నాము. బెంచెస్ లాగా మనం అయితే కన్స్ట్రక్ట్ చేపిద్దామని అయితే మేము అనుకున్నాము. తాత వాళ్ళందరికీ నాకు తెలిసి హ్యాపీ, ఇదే చాలా హ్యాపీ అయిన విషయం అంటే ఇదే ఉంటుంది వీళ్ళకి.
యాఫీ బాబు.
చూడు వాళ్ళందరికీ హ్యాపీ అయిన విషయం ఇది. ఎందుకంటే రోజు పాపం ఈవినింగ్ టైం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, ఎప్పుడైనా కింద కూర్చోండి తాత తినడానికి అంటే చాలా బాధపడేవాళ్ళు. ఎందుకంటే కూర్చోలేక లేయలేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మోకాళ్ళ నొప్పులు, కొంతమందికి నడుము నొప్పులని, ఇంకా వయసు అయిపోయింది కదా, చాలా ఇబ్బంది పడేవారు. సో ఇదైతే మనం స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నాం. ఇది కూడా రేపు మనోడ స్టార్ట్ చేసాం. ఇంకొక పని కూడా స్టార్ట్ చేస్తున్నాం తాత అందరికీ. ఎందుకంటే ఇప్పుడు మన ఆశ్రమంలో పిల్లలు మన దగ్గరే ఉంటున్నారు కదా, మీ అందరి దగ్గరే ఉంటున్నారు.
అవునప్పా.
వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే జనం మన దగ్గర యాభై మంది ఉన్నాము, పిల్లలు అవ్వాతాతలు అందరూ యాభై మంది ఉన్నాం కాబట్టి చాలా ఇబ్బందిగా ఉందని మనం పిల్లల కోసం అయితే పక్కన ఇంకొక షెడ్ అయితే వేద్దామని అయితే అనుకుంటున్నాము.
ఉమ్,
అది కూడా వేసాము. ఎందుకంటే ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ మనకు టైం ఉంది కాబట్టి మనం ఆ లోపు ఉండాలంటే కొంచెం బాగుండాలి కదా అని చెప్పి మనమైతే ఇంకొక షెడ్ పిల్లలకు సపరేట్గా అయితే వేస్తున్నాము.
ఉమ్.
అది కూడా మనము ఈ వీక్లోనే స్టార్ట్ చేద్దాము.
అలాగే మన లక్ష్మి, యమున, హేమ ఉన్నాయి కదా, వాళ్ళకి కూడా ఇప్పుడైతే పాపం మనం ఏదో చిన్న పట్ట కట్టి ఒక చిన్న కొట్టం లాగైతే వేసాము.
ఆ.
అవి కూడా ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, గాలి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఏమన్నా అది కూడా ఇబ్బంది అని మనం దానికి కూడా ఒక రేకుల షెడ్ అయితే వేద్దామని అయితే అనుకున్నాం.
ఉమ్. ఉమ్.
అది కూడా వేసేద్దాం. అన్ని మనమైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం పనులు అయితే చేద్దామని అయితే అనుకున్నాము. ఇవి ఈ పనులు చేయడానికి మీ అందరికి ఇష్టమా, లేకపోతే మనం వన్ అండ్ హాఫ్ ఇయర్లో వెళ్ళిపోతుందని మీరు ఏమన్నా కొన్ని సజెషన్లో మీరు ఏమన్నా ఒక అభిప్రాయాలు, మీ అభిప్రాయాలు ఏంది అని కనుక్కొని స్టార్ట్ చేద్దామని అయితే అడుగుతున్నాం తాత.
ఈ మూడు పనులు మూడు పనులు ముఖ్యమేనప్ప మనకు.
మంచి ఆలోచన చేసినావు బాబు, సంతోషం ఈ పని.
మూడు పాయింట్లు మనకు ముఖ్యమే.
మాకు ఒకటి చేయాలంటే ఏంటన్నా ఇబ్బందిగా ఉంది కాబట్టి మాకు చాలా సంతోషంగా
మనకు కాబట్టి పనులే కదా.
చూడు, అవ్వ వాళ్ళకి తినడానికి బెంచీలు అయితే చాలా సంతోషం అంట.
ఉంది.
ఎందుకంటే పాపం వాళ్ళ బాధ కదా, డైలీ ఆ బాధనైతే అవి తీరుతుందంటే ఎవరికైనా సంతోషం ఉంటది కదా. అట్లా అవ్వ వాళ్ళకి కూడా చాలా సంతోషం అయితే పడుతున్నారు. ఇప్పుడు అవి ఓకే అవ్వ, ఇప్పుడు మనం పిల్లలకైతే పక్కన షెడ్ వేద్దాం అనుకుంటున్నాం కదా, అది ఓకేనా?
అది మంచిదే.
ఓకే
ఆ, ఎందుకంటే పెద్దవాళ్ళ దగ్గర వాళ్ళు ఉన్నారు, అది ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే మనం ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి పిల్లలకి ఇబ్బంది కదా, అందుకు వాళ్ళని కూడా పిల్లల్ని సపరేట్ పెడదామని అయితే అనుకున్నాం. అది కూడా మనము స్టార్ట్ చేస్తాం ఇప్పుడు.
శ్రావణ్ చెప్పిన పనులు అయితే చాలా బాగున్నాయి మూడు. కానీ బంగారు బిడ్డ బాగా ఆలోచించిన బంగారు. ఆ, తక్కువ టైంలో అయినా ఎక్కువ ఆలోచన చేసినాడు. ఎందుకంటే ఇక్కడ పనుకోవడము ఈ రోజు చూపిస్తాం మీకు ఆ వీడియో. కానీ పిల్లలు ఇక్కడే, మేము ఇక్కడే, అవాతాతలు ఇక్కడే, అందరూ షెడ్లోనే ఆ ఇబ్బందికరంగా ఉంది. ఆ పక్క అయితే పిల్లలకు కానీ మంచి నిర్ణయం తీసుకున్నాడు. అలాగే మన ఆవులకు కానీ ఇబ్బందిగా ఉంది, అది మంచి నిర్ణయమే. భోజనాలకైతే ఇంకా చెప్పాల్సిన పనే లేదు. అవాతాతలైతే చాలా చాలా కష్టాలు పడేవాళ్ళు, కింద కూర్చొని తినడము వంగలేరు. ఎందుకంటే మనమే కూర్చోలేము ఈ వయసులో, వాళ్ళని కూర్చోబెడతా అంటే మాకే బాధ అనిపించింది. ఆ దాన్ని గుర్తించి శ్రావణ్ మంచి నిర్ణయం అయితే తీసుకొని రేపు స్టార్ట్ చేయబోతున్నాడు ప- పని. నా బంగారు కొడుకు రేపు పని స్టార్ట్ చేస్తున్నాడు. ఇట్లా పనులు చాలా చేసి ఇంకా ముందుకు వెళ్ళేటట్టుగా మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరుకుందాము. ఇంకా ఒక్కటైతే ఉంటుంది మనకు తెలిసి, నాకు తెలిసి ఆ టయానికి భగవంతుడే దారిస్తాడు, చూద్దాం అది. కానీ ప్రతి నెల ఆటోకు ఎనిమిది వేలు అంటే మన పిల్లలకు కొంచెము బరువు భారమైన పనే కాబట్టి నిదానంగా మన మారుతికి ఆటో వచ్చంట, ఒక ఆటో కొంటే ఆ, అది కానీ ఉపయోగపడుతుందని చెప్పి అనుకున్నాము. చూద్దాం, అది కానీ భగవంతుడి ముందుకు తీసుకుపోతే అది కానీ స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు చేయాల్సిన పనులు అయితే మంచి నిర్ణయాలు తీసుకున్నాడు శ్రావణు. ఇవైతే మనకు ఇంకా పని రోడ్డుకు పోయేది లేట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ ఇవి స్టార్ట్ చేద్దాము. మీ అందరికీ సంతోషమే కదా తాత?
అందరికీ సంతోషమేమ్మా, thank you మేడమ్మా.
అందరికీ సంతోషం.
అందరికీ
శ్రావణ్ thank you చెప్పండి, నాకు కాదు, ఎందుకంటే మంచి ఆలోచన చేసినాడు.
శ్రావణ శ్రావణ పసిబిడ్డ అయినా మంచి ఆలోచన చేసినాడు.
మూడు రోజులు ఏంటి నా కొడుకు ఆ ఆ, తక్కువ టైంలో ఎక్కువ ఆలోచన చేసినాడు, గొప్ప ఆలోచన చేసినాడు బంగారు. ఆ రేపైతే మీకు అందరికీ ఇష్టమైనదే ఆ స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. మీరు మంచి పనితో స్టార్ట్ చేస్తున్నాడు కాబట్టి బాబుకు మంచి ఆశీర్వాదాలు అందరూ. మీ అందరి కోసం రేపు డైనింగ్ టేబుల్ ఇక్కడ అంతా రెడీ చేస్తున్నాడు బాబు.
ఆ శ్రావణ బాగుండాలని మేము కోరుతున్నాము.
ఫస్ట్ అది చేసి, ఎందుకంటే వీడియోలో అందరినీ చూపించలేకపోతున్నాం. ఇప్పుడైతే ఈ డైనింగ్ టేబుల్ అయితే వీడియోలో అందరినీ చూపించవచ్చు. పాపం మనకు ఆ ఇబ్బంది ఉంది కాబట్టి రేపు మన డైనింగ్ టేబుల్ రెడీ. మీ అందరికి సంతోషమే కదా?
అందరికీ సంతోషమే.
ఓకే శ్రావణ్ బంగారు, బంగారు కొడుకు పోపా చేసేయ్.
పని స్టార్ట్ చేయపోపా. అవ్వ తాతలు ఆశీర్వాదాలు ఇచ్చినారు. నువ్వు ఇట్లాంటి పనులు ఇంకా చాలా చాలా చేస్తావు, ధైర్యంగా పో.
నీ బుద్ధులు లేనట్టు మంచి పెళ్లి కూతురు తీసుకునేసాను.
పెళ్లి కూతురు కావాలంటే శ్రావణికు అలా చెప్తుంది. ఇవన్నీ చేసినట్లు మంచి పెళ్లి కూతురు కానీ కావాలంటే అది ఇంకా చూద్దాం మళ్ళా.
మమ్మల్ని అందరూ చూసుకునే
ఇప్పుడు
అక్క అక్క,
దాయమ్మ, మమ్మల్ని అందరినీ మేటింగ్ చేసే
చూసుకోవాలా.
ఇంకోటి, కొత్త ఆశ్రమం ఓపెన్ అయినాక పెళ్లి కూతురు ఇంటికి రావాలా?
దాయమ్మ.
ఆ, కొ- ఇది కరెక్ట్. కొత్త ఆశ్రమం కట్టాలా, కొత్త కొత్త.
కట్టినాక పెళ్లి కూతురు ఇంటికి రావాలా?
ఆ, అప్పుడు చేద్దాం, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఇంకా పనులు ఉన్నాయి. రేపు పోయి పని స్టార్ట్ అయిపోపా. అవ్వ తాతలు ఆశీర్వాదాలు ఇచ్చేసినారు. ఇంకా పో, పండగ చేసుకోపో.
ఆ పని మా.
మీకు నచ్చితే షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.